హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఇవాల్టి మన వీడియో వచ్చేసి ఏంటిదంటే, మేమైతే మందు కొడుతున్నాము, కలుపు మందు. దేనికంటే నారడుగు మడికైతే కలుపు మందు కొడుతున్నాము. ఇప్పుడైతే మందు కలిపి పంపులో వేసి అక్కడికైతే తీసుకెళ్ళిండు బావ. నెక్స్ట్ వరాలకైతే కలుపు మందు మళ్ళీ కొట్టాలి. చూడండి, కొట్టడం అయితే ఇప్పుడే స్టార్ట్ చేసిండు బావ. మస్తు దిగబడుతుంది. పంపు వెయిట్ మొయ్యాలి, ఇంకా ఇందులోనైతే నడవాలి. అటు సైడు ఇటు సైడు పోయి పోతేనే ఒకటి అయిపోతుంది, ఒక పీక అన్నట్టు. చూడండి, ఇప్పుడు వన్ సైడ్ ఒక రో వరకు అయితే అయిపోతుంది. మళ్ళీ ఇటు వస్తేనే ఈ పీక్ అనేది కంప్లీట్ అయిపోతుంది. చూడండి ఎట్లా పుట్టిందో బొడిపీలు అయితే. ఈ చిన్న చిన్నదంతా ఈ మందుకైతే అంతా పోతుంది అన్నట్టు. ఇంకా నాటేసేటప్పుడు కలుపు ఇట్లా ఏరిపారేయాల్సిన అవసరం ఉండదు, ఈజీగా అయిపోద్ది అన్నట్టు. చూడండి, ఇప్పుడైతే ఈ నాలుగు పీకలకు కొట్టాలి మందు. మళ్ళా వేరే పొలం దగ్గర ఉంది, ఇదేమో కౌలు చేస్తున్నాం మేము. ఈ పొలం దగ్గర కొట్టేసి మా మా పొలం దగ్గరకు అయితే వెళ్ళాలి. ఈ పీక్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ పీకకి వెళ్ళిపోతున్నారు. ఇంకా వన్ వీక్లో నారు వేయాలి, నాటు వేయాలి కాబట్టి ముందుగానే కలుపు మందు కొట్టి పెడితే ఎక్కడైనా మిగిలిన కలుపు అనేది చచ్చిపోతుంది అన్నట్టు అని చెప్పేసి బావ అయితే కొడుతున్నాడు. ఆల్రెడీ కలుపులు అయితే స్టార్ట్ చేసిర్రు, ఒకటి రెండు స్టార్ట్ అయినాయి. ఇక అందరూ అయితే వెళ్తున్నారు. నేను కూడా వెళ్దాం అనుకుంటే ఇవాళ మందు కొట్టే పని ఉందని చెప్పేసి నీళ్లు పోయాలి, అందియాలి, పంపు లేబట్టాలి కాబట్టి ఉన్నా.
ఇగో నేను మా చిట్టి తల్లి స్టార్ట్ చేసిన వరి ఇక్కడ ఉంది చూడండి. లుంగలు అయితే కట్టలేదు, లేతగా ఉంది వరి కాబట్టి ఇక్కడ పెట్టేసినాం. మళ్ళీ మళ్ళీ ఎనుకుంది మంచిగా. మేము ఛార్జింగ్ పంపుతోనైతే కొడుతున్నాము. ఇప్పుడు ఇటు సైడ్ వస్తే ఈ పీక కూడా కంప్లీట్ అవుతుంది. రెండు పీకలు కంప్లీట్ అయిపోతాయి. నెక్స్ట్ పీకకు ఇది థర్డ్ పీకే. వాటర్ వేసుకొని ఇలా పోసుకొని ఆ బరువు ఉంటుంది కదా, ఈ దిగబాట్లు నడవాలంటే మస్తు కష్టమవుతుంది. నేను కూడా ఒకసారి కొట్టిస్తా ఇవ్వు బావా అని అడిగిన, కానీ మా ఆయన అయితే అస్సలకే ఇవ్వరు. ఎందుకంటే ఇది మస్తు దిగబడుతుంది అని చెప్పేసి. మస్తు అంటే మామూలుగా దిగబడుతుంది కానీ నడవలేము కదా బరువు ఇందులో పొలంలో. ఇక్కడ చూడండి కుంట ఉంటది ఇక్కడ, మంచి లొకేషన్ అన్నట్టు. ఫిషెస్ కూడా ఉంటాయి అందులో. కొంగలు అయితే ఆడాడ చూడండి ఎట్లా దొక్కినాయో. పురుగుల కోసం తిరిగినట్టున్నాయి ఇందులో. అంతా అట్లా అయిపోయింది వరి కొంచెం. మీ సైడ్ నాట్లు పట్టిరా కామెంట్ చేయండి. ఇప్పుడు ఫోర్త్ పీకకు వెళ్తున్నాడు.
అందరికి ఇవాళ అయితే మేము నారడు మడికి వడిపీలు మందు అయితే కొడుతున్నాము, కలుపు మందు చూసిరా. అందరికి ఇవాళ అయితే మా నారడుగుకి కలుపు మందు. హలో అందరికి, ఇవాళ అయితే మా నారుమడికి కలుపు మందు అయితే కొడుతున్నాము చూసిరా. బావ అయితే ఇప్పుడు పంపుతోనైతే మందు కొడుతుండు, నేనైతే నీళ్ళు అందిస్తున్నా. ఒక పంపు అయితే ఆల్రెడీ అయిపోయింది, ఇంకో పంపు పోసుకొని మళ్ళీ ఇంకో పీక గిట్లా కొడుతున్నాడు చూసిరా. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. ఇంకా ఇక్కడ కలుపు ఎట్లుంది చూడండి, బయట కూడా కొడుతున్నాడు కలుపు మందు. ఇక్కడ ఆయన అయితే కలుపు మందు కొట్టడం కంప్లీట్ అయిపోయింది. వేరే పొలం దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు మా పొలం దగ్గరికి అయితే వెళ్తున్నాము కలుపు మందు కొట్టడానికి. చూడండి ఫ్రెండ్స్, అయితే పొలాలు తీయడంలో బిజీ బిజీగా ఉన్నారు, చూపిస్తా మీకు. చూడండి, మీ మామ ఎవరాలు పెడుతుంది సార్. అక్కడ పొలంలో కూడా వరాలు పెడుతున్నారు. వచ్చేసినాం దగ్గరికి, మా పొలం దగ్గరికి. ఇప్పుడు నార్మాడికి అయితే మందు కొట్టడం కంప్లీట్ అయిపోయింది, కలుపు మందు. నెక్స్ట్ వరాల చుట్టూ అయితే ఇగో ఇట్లా చిదారం ఉంటది కదా, కోసినాం కానీ మళ్ళా వస్తుంది గడ్డ అయితే, అందుకని చెప్పేసి వరాలకు కూడా మందు కొడుతున్నాడు చూడండి. అందుకోసం యూరియా ఇగో కలుపు మందు అయితే తెచ్చినాము, కలిపి ఇంకా కొడుతున్నాము. కానీ ఇప్పుడైతే కరెంట్ పోయింది, ఇక అక్కడి నుంచి అయితే వాటర్ అయితే తెస్తున్నా, ఇక్కడ తీసుకొచ్చి అయితే పోసిన. ఇప్పుడు బోరు పోసే దగ్గరనే కొంచెం తేట నీళ్ళు ఉంటాయి కదా, అక్కడికే వెళ్దాము. ఈ బింద ఈ సామాన్ అంతా తీసుకొని అక్కడికైతే పోదాం. ఇంకా బావ అయితే ఒక వరానికి అయితే కంప్లీట్ కాలే, ఇంకా ఈ వరానికి అక్కడి నుంచే కొట్టుకొని పోతుండు. అక్కడ లైన్ వెళ్తే వరం కంప్లీట్ అయినట్టు. ఇవాళ మరి ఎంతసేపు అవుతుందో ఏమిటో, ఈవినింగ్ వరకు అవుతుంది మందు కొట్టడం అయితే. అన్ని వరాలకు కొట్టాలి కాబట్టి.
చూడండి మా పొలం అయితే ఈ విధంగా ఉంది. ఇప్పుడు ఈ బింద ఇవన్నీ తీసుకొని అయితే అక్కడికి వెళ్దాం. కరెంట్ ఎంతసేపటికి వస్తుందో ఏమో మరి చూడాలి. ఈ వారానికైతే మందు కొట్టలేదు, అందుకని చెప్పేసి గొర్రెలను మేపమని చెప్పినాము. ఈ వారానికి ఈ లోపు బావ అక్కడ ఆ వరానికి కొట్టేచ్చేలోపు ఇక్కడ మేసే అని చెప్పేసి ఇక్కడ మేపమని చెప్పినాము. ఇక నేను పంపులో నీళ్ళు పోసిన. నెక్స్ట్ ఇక్కడ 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 వరానికి మందు అయితే కొట్టినాము. అటు రాకుండా చూద్దామని చెప్పేసి ఇక్కడనైతే నిలబడ్డా. చూడండి అవైతే మేసుకుంటా ఇంత దూరం అయితే వచ్చినాయి. చూడండి ఇక్కడనైతే మందు కొడుతుండు వరాలకి బావ. కరెంట్ అసలే రావట్లేదు ఇంతవరకు వెయిట్ చేసినా కూడా. ఇగో ఇక్కడ బోరు పోసిన దగ్గర ముంచి ఎత్తుకపోయి పోస్తున్నా. వరానికైతే గడ్డి మందు కొడుతుండు బావ చూడండి. అక్కడనైతే ఈ వరానికి గొర్రెలు అయితే మేస్తున్నాయి. ఎందుకంటే ఆ వరానికైతే గడ్డి మందు కొట్టలేదు, ఆ లోపు మేపమని చెప్తే వాళ్ళైతే మేపుతున్నారు. ఈ వరానికి కంప్లీట్ అయిపోయింది. ఇంకా వేరే వరానికి అయితే వెళ్తున్నాడు బావ. గొర్రెలు వెళ్ళిపోయినాయి, ఆ వరానికి అయితే కొడుతున్నాము. ఇంకా కాసేపు మేనిస్తుంటే బాగుండే కానీ అవి ఇప్పుడైతే వరానికి కొట్టేది ఉంది కదా, పాపం వాళ్ళు కొట్టుకొని అయితే పోతున్నారు. ఇవాళ ఎట్లయినా కంప్లీట్ చేయాలి కాబట్టి. పంపులోనైతే ఒక బిందెన్నర నీళ్లు పడుతున్నాయి, ఫుల్ వెయిట్ ఉంది. మోయడం అయితే మస్తు హార్డ్, ఇంకా బురదలో నడవడం ఇంకా హార్డ్. వచ్చినాం వేరే పొలం దగ్గరికి. చూడండి లంచ్ టైం అయితే అయ్యింది. ఇంకా లంచ్ తిందామంటే ఇంకా కొద్దిగా ఉంది, తినే కొట్టిన తర్వాత తిందామని చెప్పేసి బావ అన్నాడు. సరేలే అని చెప్పేసి వెయిట్ చేస్తున్నాము. ఇంకా ఇప్పుడైతే కరెంట్ వచ్చింది బాగానే, కానీ మోటార్ అయితే పెట్టలేదు. ఇక్కడనైతే బిందె మంచిగా మునుగుతుంది. ఇది మోటార్ పోస్తుంది కదా, మంచిగా గుంతలాగా అయింది. ఇప్పుడు ఈ బిందెలను అయితే ముంచి పోస్తున్నట్టు అందిస్తున్నా వాటర్. ఇందులో ముంచడమే, మంచిగా బిందె అంత లోతుంది. ఇంతసేపు అయితే పటవతో పోసిన అక్కడ పొలంలో నిండలేదు బిందెతోని. అలా ఈవినింగ్ దాకానైతే అవుతుంది మందు కొట్టుడు. చూడుర్రి మళ్ళా వేరే వరాలకైతే వచ్చినాము. ఇక్కడైతే మందు పోస్తూ కలుపుతున్నాము. కరెంట్ అయితే వచ్చింది ఫైనల్గా.